కలాం ఆజాద్ స్వాతంత్ర్య సమరయోధుడు, భారత ప్రభుత్వ తొలి విద్యాశాఖామంత్రి. మౌలానా అబుల్ కలాం ఆజాద్. అతను అసలు పేరు మొహియుద్దీన్ అహ్మద్. అబుల్ కలాం అనేది బిరుదు, ఆజాద్ కలం పేరు. ఆలియా బేగం, ఖైరుద్దీన్ అహ్మద్లకు 1888 నవంబరు 11న మక్కాలో జన్మించాడు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ భారత స్వాతంత్ర్య సమర ముఖ్య నాయకుల్లో ఒకడు. అతను ప్రఖ్యాత పండితుడు, కవి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ Arabic, English, Urdu, Hindi, Persian, Bengali మొదలగు అనేక భాషలలో ప్రావీణ్యుడు. భారత ప్రభుత్వంలో 11 సంవత్సరాల పాటు విద్యాశాఖామంత్రిగా పనిచేశాడు. బాల్యం, విద్య. మౌలానా అబుల్ కలాం ఆజాద్ మక్కా నగరంలో 1888 నవంబరు 11న జన్మించాడు. అతని వంశస్థులు బాబర్ రోజుల్లో హేరాత్, ఆఫ్ఘనిస్తాన్లో ఒక నగరం కు చెందినవారు. ఆజాద్ ముస్లిం పండితులు లేదా మౌలానాల వంశం నుండి వచ్చాడు. అతని తల్లి ఒక అరబ్ షేఖ్ మొహమ్మద్ జహీర్ వత్రి. అతని తండ్రి మౌలానా ఖైరుద్దీన్ ఆఫ్ఘన్ మూలాల ఉన్న ఒక బెంగాలీ ముస్లిం. ఖైరుద్దీన్ సిపాయి తిరుగుబాటు సమయంలో భారతదేశం నుండి మక్కా వెళ్లి అక్కడే స్థిరపడ్డారు. 1890లో ఆయన తన కుటుంబంతో కలకత్తా వెళ్లాడు. ఆజాద్ సాంప్రదాయ ఇస్లామిక్ విద్య అభ్యసించాడు. అతని విద్య ఇంట్లోనే సాగింది. మొదట తండ్రి, పిదప ఉపాధ్యాయులు ఇంట్లోనే బోధించారు. ఆజాద్ మొదట అరబిక్, పర్షియన్ నేర్చుకున్నాడు. తరువాత తత్వశాస్త్రం, రేఖాగణితం, గణితం, బీజగణితం అభ్యసించాడు. స్వీయ అధ్యయనం ద్వారా ఇంగ్లీష్, ప్రపంచ చరిత్ర, రాజకీయాలు నేర్చుకున్నాడు. ఆజాద్ మౌలానా ఆగుటకు కావలసిన మతశిక్షణ పొందాడు. అతను దివ్య ఖురాన్పై భాష్యం వ్రాశాడు. రాజకీయ జీవితం. 1912లో మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఉర్దూలో అల్ హిలాల్ వారపత్రిక ముస్లింల మధ్య విప్లవాత్మక భావాలను పెంచడానికి ప్రారంభించారు. అల్ హిలాల్ మోర్లే మింటో సంస్కరణల ఫలితంగా రెండు వర్గాల మధ్య చెలరేగిన సంఘర్షణల తర్వాత హిందూ ముస్లిం వర్గాల మధ్య ఐక్యత కుదుర్చటంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది. అల్ హిలాల్ అతివాద భావనల యొక్క విప్లవాత్మక ధ్వనిగా మారింది. ప్రభుత్వం వేర్పాటువాద భావనల ప్రచారకునిగా అల్ హిలాల్ను భావిస్తోంది. ప్రభుత్వం దానిని 1914లో నిషేధించింది. ఆజాద్ భారతీయ జాతీయవాదం, హిందూ ముస్లిం ఐక్యత ఆధారంగా విప్లవాత్మక ఆలోచనలతో మరో పత్రికను అల్ బలగ్ ప్రారంభించారు. 1916లో ప్రభుత్వం ఈ పత్రికను కూడా నిషేధించారు. రాంచీలో ఆజాద్ను నిర్బంధించారు. ఆ తర్వాత మొదటి ప్రపంచ యుద్ధం 1920 తరువాత విడుదల చేశారు. విడుదల తరువాత ఆజాద్ ఖిలాఫత్ ఉద్యమం ద్వారా ముస్లిం కమ్యూనిటీలో బ్రిటిష్ వ్యతిరేక భావాలు పెంచారు. ఖలీఫా ఉద్యమం ప్రధాన లక్ష్యం ఖలీఫాను తిరిగి టర్కీ రాజుగా ప్రకటించటం.
గౌరవాలు, బిరుదులు. గాంధీజీ ఇతడిని భారత ప్లాటో అని, గాంధీ, నెహ్రూ ఇతడిని మౌలానా మీర్యే కారవాన్ అని పిలిచేవాడు. భారత ప్రభుత్వం మరణానంతరం 1888, 1958, 1992లో అతనికి భారతరత్న ఇచ్చి గౌరవించింది. ఇతని జన్మదినం నవంబర్ 11ను జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటారు. 1958 ఫిబ్రవరి 22న మౌలానా అబుల్ కలాం ఆజాద్ మరణించాడు.